గురుగారు, స్త్రీలైన పురుషులైన ఏ రోజు తలస్నానం ఆచరిస్తే మంచిదంటారు గురుగారు?
శాస్త్రంలో తలస్నానం వేరు, తల అంటుకోవడం వేరమ్మా. ఇది డిఫరెన్స్ తెలుసుకోవాలి మొట్టమొదటిగా.
అంటే తలస్నానం వేరు, thala snanam
తలకి నూనె రాసుకొని ఒక కుంకుడికాయతోనో షాంపూతోనో తల అంటుకుంటాం.
ఓకే.
అది పర్టికులర్గా పురుషుడికి నిత్యము తలస్నానం చేయమని చెప్పి నార్మల్గా జగ్గుతో నీళ్ళు పోసుకుంటాం, అది దానికి సంబంధం ఏం లేదు, రోజు చేసుకోవచ్చు. అది తల అంటుకోవడం అనేటువంటిది సోమవారము, బుధవారము, శనివారం చేయాలని చెప్పింది శాస్త్రం. గురువారం కూడా కొంతమంది చేస్తారు, బట్ ఈ 3 రోజులు ప్రధానంగా చేయాలి. ఈ 3 రోజులు ఎప్పుడైనా చేసుకోవచ్చు. స్త్రీకి మాత్రం శిరస్నానం చేయాలని చెప్పలే, గొంతు వరకు చేసుకోవచ్చు. స్త్రీలు కూడా ఈ రోజుల్లో చేసుకోవచ్చు.
ఓకే.
ఈ గొంతు వరకు చేసే స్నానమే శిరస్నానంతో సమానం స్త్రీకి.
ఓకే.
కానీ పురుషుడు మాత్రం ఖచ్చితంగా ఒక చెంబు నీళ్ళైనా తల మీద వేసుకోవాలి. తల అంటుకోవడం మాత్రం సోమ, బుధ, శనివారాలు చేసుకోవాలి.
ఆడవారైతే సోమవారం, బుధవారం, శనివారం చేసుకోవచ్చు.
ఇద్దరికీ కూడా.